హలో అందరికీ, welcome to Srinavya Suman channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏమిటో తెలుసా? వడ ప్రీమిక్స్ పౌడర్ అండి. ఎలా చేస్తారో చూద్దామా? మనం నార్మల్గా వడ చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అండి. వడల పిండి నానబెట్టాలి, నైట్ మొత్తం అలానే ఉంచాలి, మళ్ళీ గ్రైండ్ చేయాలి, అలా చాలా పెద్ద ప్రాసెస్. అదే ఇలా చేసుకుంటే సింపుల్గా ఈజీగా అయిపోతుంది అండ్ చాలా టేస్ట్గా ఉంటుంది, క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు తప్పకుండా నాకు కామెంట్ చేస్తారు, అంత బాగా వచ్చింది, సూపర్ వచ్చిందని. ఎవరికైనా వడ తినాలనిపిస్తే ఇది చాలా మంచి ప్రాసెస్ అండి. ఇక ఇన్స్టెంట్ వడ ప్రీమిక్స్ పౌడర్ ఎలా చేస్తారో చూద్దాం ఆ ప్రాసెస్. ఈ వడ ప్రీమిక్స్ పౌడర్ని చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పు మినుపులను తీసుకుంటున్నా. నేను రైస్ కుక్కర్ కప్ తీసుకుంటున్నా, మీకు కరెక్ట్ కొలత తెలియడం కోసమని. ఇప్పుడు ఈ మినప గుండ్లని ఒక శుభ్రమైన క్లాత్లోకి తీసుకుందాము. తీసుకొని నేను చూపెట్టిన విధంగా మంచిగా రబ్ చేసుకోవాలి. ఎందుకు ఇలా రబ్ చేసుకోవాలంటే మినప పైన కొంచెం పౌడర్ ఉంటుంది కదా, ఇట్లా పాడు కాకుండా ఉండడానికి పౌడర్ వేస్తారు కదా, ఆ పౌడర్ మొత్తం పోదాని కోసమని. ఆ పౌడర్ ఉంటే పిండి తొందరగా ఖరాబ్ అయిపోతుంది. అదే ఇలా రబ్ చేసుకుంటే మంచిగా నీట్గా క్లీన్ అయిపోతుంది. మీరు అనుకోవచ్చు కావాలంటే వాటర్లో కూడా కడిగి అలా చేసుకోవచ్చు అని, అలా కూడా చేసుకోవచ్చు. కానీ వాటర్లో మనం కడిగి ఆరబెడితే మంచిగా తడిపోదు అంత, మళ్ళీ పిండి మంచిగా రాదు అంత, ఆరదు కదా సరిగా. అందుకే ఒకవేళ కావాలంటే అలా కూడా వేసుకోవచ్చు, కానీ చాలాసేపు ఆరబెట్టుకోవాలి. లేదా ఇట్లా ఈజీగా కావాలనుకుంటే ఇట్లా మంచిగా రబ్ చేసేస్తే చూడండి మొత్తం పౌడర్ అంటే వెళ్ళిపోతుంది, ఇక మంచిగా అయింది. ఇలా మనం చేసుకుంటే 4 నెలల వరకు నిలువుగా ఉంటుందండి. 4 నెలల వరకు మనం దీన్ని వాడుకోవచ్చు. ఇక మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దామా. ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక దాంట్లోకి మనం మినప గుండ్లను వేసుకుందాం. తక్కువ మంటలో దీన్ని కలుపుకోవాలి, మంచిగా మంచిగా వేగేలాగా కలుపుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో 5 నుంచి 6 నిమిషాల వరకు వేగించుకోవాలి. ఇలా వేగించుకోవడం వల్ల చాలా అంటే చాలా మంచిగా రుచిగా వస్తాయండి వడలు. అలాగే మనం దీన్ని గ్రైండ్ చేసేటప్పుడు కూడా ఈజీగా మెత్తగా అయిపోతుంది. ఇలా 4-5 నిమిషాల వరకు వేగించుకుంటే మంచిగా ఫ్రై అయిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇక చాలా బాగా వేగాయి కదా, చూడండి కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇక మనం దీన్ని పక్కకు తీసుకుందాం. మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. మొత్తం చల్లాక మనం గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం పూర్తిగా చల్లారాలి, అయితేనే మంచిగా వస్తుంది పొడి.
ఒక 10 నిమిషాల వరకు ఇలానే పెట్టేస్తే మొత్తం పూర్తిగా చల్లారిపోతుంది. ఇక చల్లారిపోయింది కదా, మనం దీన్ని గ్రైండర్లోకి తీసేసుకుందామా. దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను మీకు చూపెట్టడం కోసం 2 కప్పులే తీసుకున్నాను. కావాలంటే కేజీలలాగా కూడా మనం గ్రైండ్ చేసుకోవచ్చు. మన కేజీల వరకు ఇంట్లో పట్టుకోవడం మిక్సీ గ్రైండ్లో చాలా కష్టమవుతుంది కదా, అందుకే మనం కావాలంటే పిండి మిల్లులో కూడా మనం ఇచ్చేయచ్చండి. ఇక మనం గ్రైండ్ చేసేసుకున్నాక చూడండి ఎంత పర్ఫెక్ట్గా గ్రైండ్ ఉందో. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని మనం వేరే బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారాక మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. ఇక పూర్తిగా చల్లారాక మనం దీన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక 4 నెలల వరకు ఇది ఫ్రెష్గా ఉంటుంది. మనం ఏమి ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెడితేనే సరిపోతుంది. సో ఇలా మనం ఒక్కసారి వడపిండిని గ్రైండర్ చేసుకొని పెట్టుకున్నామంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగా పనిచేస్తుందండి. అప్పటికప్పుడు హెల్దీగా టేస్టీగా మినప వడలను మనం తయారు చేసుకోవచ్చు. అయితే ఇలా తయారు చేసిన మినప పొడితో వడలు ఎలా చేస్తారో చూద్దాం ఆ ప్రాసెస్. కావాల్సినంత పిండిని మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. నేను ఇక్కడ ఒక 2 కప్స్ వరకు మినప్పిండిని తీసుకుంటున్నాను. మనం దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా బాగా కలపాలి. కొద్ది కొద్దిగా పోసుకుంటా కలపాలి. కొంచెం మనకు కరెక్ట్గా అయింది, సరిపోతుంది, ఇంత పిండితో మనం వడలు వేసుకోవచ్చు అనుకుంటే ఇక అప్పుడు వాటర్ పోసి ఆపేయండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇలానే మనం ఒక 20 మినిట్స్ వరకు పెట్టుకోవాలి. బయటనే ఇలా పక్కకి 20 మినిట్స్ వరకు అలానే పక్కన పెట్టేయాలి. మనం పిండి కలుపుకోవడం అయిపోయింది కదా, అలానే మనం 20 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. స్పూన్తో కాకుండా చేత్తో కలుపుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఉండలు ఏమన్నా ఉంటే అవన్నీ బాగా వెళ్ళిపోయి మంచిగా మిక్స్ అయిపోతుంది. చూడండి, ఇట్లా రౌండ్గా కలుపుకోవాలి. ఇక 20 మినిట్స్ అయిపోయింది కదా, మనం క్యాప్ చేసి చూద్దాం ఎలా ఉందని. వాటర్ మనకి పడితే మధ్యలో ఒకసారి చూడండి, మనకు వాటర్ పడితే అంటే పోసుకోవచ్చు, లేదా సరిపోతుంది అంటే అలానే క్యాప్ పెట్టేయచ్చు. ఇక మనం వడలు వేసుకుందాం. ఎలా ఉన్న ప్రాసెస్. నేను ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకుంటున్నా, ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నా. ఆనియన్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగా వస్తుంది కదా వడలకి. ఒక స్పూన్ సాల్ట్, ఇంకొక స్పూన్ ఏమో జీలకర్ర, ఇంకొక స్పూన్ ఏమో బేకింగ్ సోడా, మనం వంట సోడా అంటాం కదా, ఆ సోడా వేసుకోవాలి. దీన్ని బాగా కలపాలి.
కాస్త కొత్తిమీర, కళ్యామాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేద్దాం. ఒక 2 మినిట్స్ వరకు మంచిగా మిక్స్ చేయాలి. అయితే మంచిగా వస్తాయండి వడలు. వడలు ఈజీగా మంచిగా షేప్ రావడానికి నేను ప్రాసెస్ చెప్తున్నా. ఒక ఇలా ప్లాస్టిక్ కవర్ తీసుకోవాలి. ఆ ప్లాస్టిక్ కవర్ని మనం మంచిగా వాటర్తో వాష్ చేయాలి. వడలు వెయ్యని వాళ్ళు కూడా ఈజీగా ఇలా నేను చెప్పిన ప్రాసెస్ పాటిస్తే వడలు ఈజీగా వేయొచ్చండి. ఎలా ఉన్న ప్రాసెస్ చూద్దామా? ముందుగా ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకోవాలి. ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోవాలి. ఆ ప్లాస్టిక్ కవర్కి కొంచెం వాటర్ పెట్టి మన చేతికి కొన్ని వాటర్ తీసుకొని మంచిగా వడని ఇట్లా రౌండ్ షేప్లో చేసుకోవాలి. నేను చూపెట్టినట్టు అలా రౌండ్ షేప్లో చేసుకొని దానిపైన కొంచెం పెట్టి మెల్లిగా ప్రెస్ చేసుకోవాలి. తగినంత పిండి తీసుకొని మెల్లిగా ప్రెస్ చేసుకొని ఒక చిన్న హోల్ చేస్తే సరిపోతుంది, అంతే. మన వడ రెడీ. దాన్ని మనం ఆయిల్లోకి వేసేసుకుందాం చూడండి. అలానే ఇంకొకటి కూడా వేసుకుందాం. రౌండ్గా పిండిని చేసుకొని మెల్లిగా కొంచెం వాటర్ అద్దించుకొని మెల్లిగా ప్రెస్ చేసి చిన్న హోల్ చేసుకోవాలి. చిన్న హోల్ చేస్తే వడ మంచిగా పర్ఫెక్ట్గా గోలుతుంది. లోపల వరకు కూడా మంచిగా గోలుతుంది. దాన్ని తీసేసుకొని మనం ఆయిల్లోకి వేసేసుకుందాం. చూడండి, మన వడలు ఎంత మంచిగా పర్ఫెక్ట్ షేప్లోకి వస్తున్నాయి. చూడండి, నేను చెప్పిన ప్రాసెస్ చేస్తే ఫస్ట్ టైం వడలు చేసేటోళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయొచ్చండి. కొంచెం పిండి లూజ్ అయితే ఏం చేయాలంటే మనం ఆల్రెడీ రుబ్బుకున్న పిండి ఉంది కదా, అది కొంచెం వేసేస్తే కరెక్ట్గా అవుతుందండి. పర్ఫెక్ట్గా వడలు వస్తాయి. ఫస్ట్ టైం చేసేటోళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు వడలు. వడలని మనం హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే వడలు మంచిగా ఫ్రై అవుతాయి. లోపల కూడా మంచిగా ఫ్రై అవుతుంది, పిండి పిండిగా ఉండదు. అలానే మరీ లో ఫ్లేమ్లో కూడా కాల్చుకోవద్దు, నూనె మొత్తం గుంజేస్తుంది. మీడియం ఫ్లేమ్లో కాల్చితే పర్ఫెక్ట్గా వస్తుంది, నూనె కూడా ఎక్కువ గుంజదు అండ్ పర్ఫెక్ట్గా వస్తుంది వడ. చూడండి ఎంత బాగా వచ్చేసినాయి మన వడలు. ఇది మనం తెలియని వాళ్ళకి చేసి పెడితే ఇన్స్టెంట్ వడపిండి అంటే అస్సలు నమ్మడు, అంత బాగుంటుందండి వడలు. చాలా తక్కువ టైంలోనే రుచిగా ఆరోగ్యమైన వడలను చేసుకోవచ్చు. ఈ వడలని సాంబార్తో కానీ చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఎంతో క్రిస్పీ అయిన ఇన్స్టెంట్ వడలు రెడీ అయిపోయినాయి. లైక్ చేయండి, షేర్ చేయండి.